idtv మన ఉనికి మన వాణి.
నేషనల్ క్రష్ గా మారిన Rashmika Mandanna ఇప్పుడు వందల వేల కోట్ల రూపాయల కలెక్షన్లకు కేర్ ఆఫ్ అయిపోయింది. భారీ సినిమాలు తీసే వాళ్లకు రష్మిక సెంటిమెంట్ గా మారింది. ఎంతగా అంటే B town most eligible bachelor అయిన Salman Khan సినిమా నిర్మాణ బృందం కూడా రష్మిక పైనే ఆశలు పెట్టుకునేంత స్థాయికి రష్మిక చేరిపోయింది. ఏకంగా నాలుగు వందల కోట్ల రూపాయలను పెట్టి సినిమా తీసి ఫలిత భారాన్ని ఆమె పైనే పెట్టేంత రేంజ్ కు రష్మిక రేంజ్ చేరుకుంది. ఇది ఆమె ఫ్యాన్స్ కు సంబరపడేలా చేస్తుంది. అభిమానులు గర్వించే స్థాయికి నేషనల్ క్రష్ Rashmika Mandanna ఎదిగిపోయింది. వరుసగా వంద వేల కోట్ల కలెక్షన్లు సాధిస్తున్న సినిమాలో హీరోయిన్ గా ఉంటూ నిర్మాతలు చిత్ర బృందానికి ఓ సెంటిమెంట్ గా అయిపోయింది. రష్మిక హీరోయిన్ గా ఉంటే ఓ వెయ్యి కోట్లు అలా ఈజీగా నడిచి వచ్చేస్తాయన్నంత నమ్మకాన్ని కలిగించేసింది. రీసెంట్ గా విడుదలైన Pushpa two సినిమా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టగా, అలాగే Vicky Kaushal తో చేసిన చావా సినిమా దేశం గర్వించదగ్గ సినిమా కావడం, ఖచ్చితంగా ఎనిమిది వందల కోట్ల కలెక్షన్లు సాధించిందని నమ్మకం కలగడం, అంతకు ముందు Animal సినిమా వెయ్యి కోట్ల కలెక్షన్లు సాధించడం, ఇలా టచ్ చేస్తే వెయ్యి కోట్లు అన్నట్లుగా రష్మిక రేంజ్ ఎదుగుతూ పోతుంది. ఆకాశమే హద్దుగా ఆమె స్థాయి పెరుగుతూ ఫ్యాన్స్ సంబరం చేసేలా చేస్తుంది. నిజంగానే నేషనల్ క్రష్ గా రష్మిక మారింది. తాజాగా ఆమె Bollywood most eligible bachelor super star అయిన Salman Khan తో సినిమా చేస్తుంది. సినిమా పేరు సికందర్. బడ్జెట్ నాలుగు వందల కోట్ల రూపాయలు. దర్శకుడు మురుగదాస్. కానీ అంత బడ్జెట్ అంటే ఏదో ఒక మూల అనుమానం, పెట్టిన డబ్బులు తిరిగి వస్తాయా రావా అన్న కంగారు. కానీ వారందరికీ ఆ అనుమానాలు పోయే సెంటిమెంట్ రష్మిక రూపంలో కనిపిస్తుంది. వంద కోట్లు పెట్టి సినిమా తీస్తే పెట్టిన డబ్బులైనా వస్తాయా అన్న అనుమానం నుంచి నాలుగు వందల కోట్ల బడ్జెట్ అయినా పర్లేదు, రష్మిక ఉంది కదా ఏం కాలేదు అనే స్థాయికి ఆమె ప్రభావం బాలీవుడ్ ని ఏలేస్తుంది. సికందర్ విషయంలో కూడా మేకర్స్ నుంచి ఇదే అభిప్రాయం వ్యక్తమవుతుందట. ఖచ్చితంగా తమ సినిమా హిట్ అవుతుందని పూర్తి స్థాయి కాన్ఫిడెన్స్ తోనే అంతటి భారీ బడ్జెట్ ను కేటాయిస్తున్నారట. అనుకున్నట్లుగా జరిగి Sikandar success అయితే రష్మిక రేంజ్ ను మనం ఊహించడం చాలా కష్టమే అని చెప్పాలి. ప్రస్తుతానికి ఆమె రెమ్యునరేషన్ ఇప్పుడు చెప్పుకున్న స్థాయిలో లేకున్నా మరో ఒకటి రెండు సినిమాలు వెయ్యి కోట్ల కలెక్షన్ దాటేస్తే మాత్రం ఆమె పారితోషికం స్థాయి అంచనాలు అందుకోలేని దశకు చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది రష్మిక ఫ్యాన్స్ ను ఆనందంలో ముంచెత్తేలా చేస్తుంది. ఇదే ట్రెండ్ కొనసాగితే రానున్న నాలుగేళ్ల వరకు ఆమె డేట్లు చాలా కష్టం అనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఇండస్ట్రీ వర్గాల్లో. మరి రష్మిక మీద పెంచుకున్న ఈ సెంటిమెంట్ ఆమె కెరియర్ కు మేలు చేస్తుందా, లేదంటే భవిష్యత్తులో అడ్డంకిగా మారే ప్రమాదం ఉందా? ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.